వికారాబాద్ జిల్లాలో అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళ అనురాగానికి ప్రతీకగా నిలిచే రాఖీ పండుగ సందడి మొదలయ్యింది. ఈ నెల తొమ్మిదిన రాఖీ పండుగ జరగనున్న నేపథ్యంలో జిల్లా కేంద్రంలో కొనుగోలుదారులు పెద్ద సంఖ్యలో మార్కెట్కు వస్తున్నారు. మార్కెట్ మహాశక్తి చౌరస్తా, రైతు బజారు వంటి రద్దీ ప్రాంతాలలో వివిధ రకాల రాఖీ దుకాణాలు వెలిశాయి. రూపాయలు పది నుంచి పన్నెండు వందల వరకు ధరలలో సాంప్రదాయ రాఖీలతో పాటు Bhagavad Gita rakhi, passport rakhi, handbag rakhi, locket, రుద్రాక్ష వంటి కొత్త డిజైన్లు అందుబాటులో ఉన్నాయి. ముఖ్యంగా పిల్లలను ఆకట్టుకునేందుకు కార్టూన్ పాత్రలతో కూడిన రాఖీలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. కొందరు వెండి రాఖీల కోసం స్వర్ణకారులకు ఆర్డర్లు కూడా ఇస్తున్నట్లు సమాచారం.
రాఖీలు, అద్భుతమైన రాఖీలు, వెన్నెలైన రాఖీలు, ఎలక్ట్రానిక్ రాఖీలు, అద్భుతమైన రాఖీలు, జరీ రాఖీలు, బ్రాహ్మణ రాఖీలు, రుద్రాక్ష రాఖీలు, డైమండ్ రాఖీలు, ఇడ్లీ రాఖీలు, పౌబాజీ రాఖీలు, ఎన్నో రకరకాల రాఖీలు హోల్సేల్ రేట్లకే రిటర్న్గా దొరుకుతున్నాం. యాభై సంవత్సరాలు తందున్న బాలాజీ రాఖీ ఇక్కడ ఎప్పుడుగా చాలా మంచిగా నడుస్తుంది. మా బాలాజీ రాఖీ గారు పల్లె పల్లె నుండి, విలేజ్ విలేజ్ నుండి, గ్రామ గ్రామం నుండి, ప్రతి ఒక్క అక్కలారా అన్నలారా, ప్రతి ఒక్క కాలనీ నుండి, ప్రతి ఒక్క విలేజ్ నుండి, ప్రతి ఒక్క పల్లెటూరు నుండి, ప్రతి ఒక్క గ్రామం నుండి అందరూ అక్కలు అన్నలు మా బాలాజీ గారి రాఖీ గారికి వస్తున్నారు. చాలా మంది మా బాలాజీ రాఖీ గారు మీ కళ్ళు తిరగడానికి డిజైన్స్, మీ కళ్ళు తిరగడానికి ముడిచే డిజైన్స్ చాలా రేట్లు హోల్సేల్ రేట్లకే రిటర్న్గా ఇస్తున్నాము. చాలా తగ్గింపు రేట్లు. వచ్చిన అక్కలకు, అన్నలకు, చెల్లెలకు, తమ్ములకు నా యొక్క ధన్యవాదాలు చేస్తున్నాను.
ఇవి బాగున్నాయి చూడండి. పోయినసారి కనపడలేదు.
లేదు, స్పెషల్ ఉంది ఐటమ్ మంచిగా వచ్చినాయి. ఒకటి రెండు మూడు ఐదు బస్సులు మిగిలినాయి, ఖతమైనాయి.
ఎంత ఒకటి ఇది?
Two fifty, two eighty, three fifty.
చాలా స్పెషల్స్ వచ్చినాయి. మేము ఒక ఇరవై ఏళ్ళ నుంచి ఈ షాప్ మెయింటైన్ చేస్తున్నాం. వికారాబాద్ లోపల మా దగ్గర దొరికిన వెరైటీస్ ఎక్కడ దొరికాయి? మా దగ్గర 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 ఒక ఇరవై వేల వెరైటీల రాఖీలు దొరుకుతాయి. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉంటుంది మా షాప్ లోపల.
రే
ఏ రాఖీ ఎంత చిన్న ఎంత చిన్న ధరలో చేసినా కానీ మా దగ్గర ఉన్న వెరైటీలు ఎక్కడ దొరకాయి. మా దగ్గర ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాం ప్రతి ప్రతి పర్చేస్ పైన.
ఈసారి ఎట్లున్నది రాఖీల గిరాకీ?
ఈసారి కొంచెం పర్లేదు, కొంచెం బెటర్ ఉన్నది.
ఏమో మామూలు క్లారిటీ లేదు.
పావు కిలో పావు కిలో పేడ और क्या? చెప్పు.
ప్రేక్షకులకు రక్షాబంధన్ శుభాకాంక్షలు. మా దగ్గర అన్ని వెరైటీస్ రాఖీస్ ఉన్నాయి. పది రూపాయల రాఖీ నుంచి వెయ్యి రూపాయల రాఖీ వరకు ఉన్నాయి. థ్రెడ్ రాఖీసు, రుద్రాక్ష రాఖీసు, ఉలన్ రాఖీసు, ఫ్యాన్సీ రాఖీసు, తర్వాత చిన్నపిల్లల రాఖీలలో వెరైటీస్ చాలా ఉన్నాయి. అన్ని రకాల రాఖీలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ రాఖీ వెరైటీస్ చాలా వచ్చినాయి. ఈ సంవత్సరం సేల్ కూడా చాలా బాగుంది. ఆ, తర్వాత ఇంకొకసారి మరి మరి రక్షాబంధన్ శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ.
అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు. మా దగ్గర ఈసారి రాఖీ పండుగ సెలబ్రేషన్స్ చాలా బాగా జరిగినాయి. జరీ రాఖీలు, సిల్వర్ రాఖీలు, వెండి రాఖీలు, ఎన్నో రకాల రాఖీలు, బొమ్మ రాఖీలు అన్నీ మీకు తగ్గే డిస్కౌంట్లో ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఉండబడును. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఎక్కువ సేల్స్ అయినాయి. దోశ రాఖీలు, ఎండి రాఖీలు, డైమండ్ రాఖీలు, జర్మనీ రాఖీలు, సిల్వర్ రాఖీలు, గోల్డెన్ రాఖీలు, ఎన్నో రకాల రాఖీలు ఇప్పుడు సేల్ అవుతున్నాయి. ఇంకా బోండ రాఖీలు, పత్తి రాఖీలు, ఇలాంటి రాఖీలు సేల్స్ అయినాయి. మా దగ్గర up to ten to fifty percent discount లభించును. One to five hundred rupees వరకు ఆర్ థౌజండ్ రూపీస్ వరకు ప్రతి కస్ ప్రతి కస్టమర్స్కి అందుబాటులో ఉన్నాయి. అందరికీ రక్షాబంధనం శుభాకాంక్షలు. Happy Rakhi celebrations festival.
Last year కు ఈ సంవత్సరం ఈ ఇయర్ కు మా బిజినెస్ చాలా పెరిగింది. చాలా బాగా నడుస్తుంది మా బిజినెస్. ఎందుకంటే మాకు రకరకాలు ఎక్కువ ఉంటాయి, వెరైటీస్ ఎక్కువ ఉంటాయి, రేట్లు తక్కువ ఉంటాయి. కాబట్టి మా బాలాజీ రాఖీ గారిలో ప్రతి సంవత్సరం బిజినెస్ పెరుగుతూ ఉంది మాది మంచిగా.